టాలీవుడ్ టాప్ హీరోయిన్ పూజా హెగ్డేకి చుక్కలు చూపిస్తోంది rashmika mandanna. మొన్నటి వరకు పోటీనే అన్నారు, కానీ ఇప్పుడు వార్ వన్ సైడ్ అవుతోంది. వరుసగా మూడు భారీ ప్రాజెక్టులో pooja hegde ఆఫర్లని రష్మిక ఎగరేసుకుపోవడం హాట్ టాపిక్ అయింది.
రష్మిక మెల్లగా ఎలాగోలా సౌత్ నుంచి నార్త్ వరకు పాతుకుపోతోంది. టాప్ హీరోయిన్ల ఆఫర్లకి ఎసరు పెడుతోంది. పుష్ప హిట్ తర్వాత రష్మిక జాతకమే మారింది. దానికి తోడు తనకన్నా టాప్ పొజిషన్లో ఉన్న pooja hegde వరుసగా ఫ్లాప్లు ఫేస్ చేయడంతో ఇప్పుడు తోటి కన్నడ సుందరి ఆఫర్లని ఎగరేసుకుపోయే పనిలో పడుతోంది రష్మిక. pooja hegde నిజానికి తమిళ దళపతి విజయ్తో తెలుగు డైరెక్టర్ వంశీ పైడిపల్లి తీస్తున్న మూవీలో ఆఫర్ వచ్చిందట. కానీ వరుస ఫెయిల్యూర్స్ తో ఉండటం, బీస్ట్ తో ఆల్రెడీ జోడీ రొటీన్ అవడంతో మార్పు కోసం రష్మికని తీసుకుంటున్నారట. కొరటాల శివ కూడా పూజా హెగ్డేకి హ్యాండ్ ఇచ్చాడంటున్నారు. కారణం రష్మికనే అంటున్నారు. ఆచార్యలో మెరిసిన pooja hegde ఇప్పుడు ఎన్టీఆర్ తో కొరటాల శివ తీసే మూవీలో మెరవట్లేదట. కొరటాల శివ మేకింగ్ లో ఎన్టీఆర్ చేసే సినిమాలో నిజానికి ఆలియాను తీసుకున్నారు. కానీ తను మ్యారేజ్ తో పాటు తన ప్లానింగ్ మారటంతో ప్రాజెక్ట్ నుంచి పక్కకు తప్పుకుందట. తన ప్లేస్ లో pooja hegde ఆల్టర్నేటివ్ అనుకున్నారు. కానీ ఇప్పుడు సడన్ గా సీన్ లోకి రష్మిక వచ్చిందట. రష్మికకు పుష్ప, ఆడాళ్ళు మీకు జోహార్లతో వరుస హిట్లొచ్చాయి. pooja hegde మాత్రం బీస్ట్, రాధేశ్యామ్ అంటూ వరుస ఫెయిల్యూర్స్ ఫేస్ చేసింది. అందుకే లెక్కలు మారాయట. బాలీవుడ్ యానిమల్ మూవీలో కూడా రణబీర్ కపూర్ తో జోడీ కట్టాల్సింది పూజా హెగ్డేనే. కానీ ఆఖరు నిమిషంలో రష్మికకి ఆఫర్ వచ్చిందట. అలా పూజా హెగ్డేకి బ్రేక్ లేస్తోంది rashmika mandanna.